అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. బట్టలు లేకుండా స్నానం చేసే ప్రతి స్త్రీ ఈ వీడియోను తప్పకుండా చూడండి. నగ్నంగా స్నానం చేసే ప్రతి స్త్రీ కోసం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రహస్యం ఇది. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ఇంట్లో ధనం నిలవడం లేదా స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. దానితో పాటు ఎవరైనా మహిళలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం కూడా ఒక సంతోషకరమైన వార్త ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి హరిద్వార్లో సంచరిస్తూ ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి చూసేసరికి మనుషులు అందరూ కూడా గంగా నదిలో స్నానం చేసి హరిహర గంగే హరిహరే గంగే అంటూ ఉన్నారు. మీరు ఈ కథను వింటున్నట్లయితే పూర్తిగా వినండి, ఎందుకంటే సగం జ్ఞానం ఎప్పుడూ కూడా పనికిరాదు. అందుకే ఈ వీడియోను చివరి వరకు చూడండి. పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ ఉన్నారు. అందరూ కూడా దుఃఖంలోనూ బాధలోనూ ఉన్నారు. అప్పుడు ఆశ్చర్యంతో పరమేశ్వరుని ఈ విధంగా పార్వతీదేవి అడిగింది, పరమేశ్వర, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు తొలగిపోతాయని అంటారు కదా, మరి వీళ్ళ పాపాలు దోషాలు ఎందుకు తొలగిపోలేదు? స్వామి, గంగా నదిలో అంత శక్తి లేదా అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుడిని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతీదేవి, గంగానదిలో ఇప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులందరూ పాపనాశిని గంగానదిలో స్నానమే చేయలేదు, ఇక వారిని మంచి ఎలా జరుగుతుంది అని అంటాడు. పార్వతీదేవి ఆశ్చర్యంతో శివుడిని అడుగుతుంది, ఏంటి స్నానమే చేయలేదా? అదేమిటి స్వామి, గంగానదిలో స్నానం చేసే కదా అందరూ వెళుతున్నారు, ఇంకా వారి ఒంటి మీద తడి కూడా ఆరలేదు. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను విను. మరుసటి రోజు చాలా జోరుగా వర్షం కురుస్తూ ఉంది. నాలుగు వైపుల నుంచి వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా గుంతలు పడి ఉన్నాయి. పరమేశ్వరుడు ఒక వృద్ధుడి రూపాన్ని ధరించాడు. పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయారు. పరమేశ్వరుడు గోతిలో పడిపోయి ఉన్నారు. పక్కనే మనుషులు వెళుతూ ఉన్నారు. అయ్యో, ఒక మనిషి గోతిలో పడిపోయాడని కనీసం తీయడానికి కూడా ఎవరూ రావడం లేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి చెప్పి ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూర్చోమన్నారు. నువ్వు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఈ గోతిలో పడిపోయారు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి, అసహాయతతో ఉన్నాను, దయచేసి సహాయం చెయ్యండి అని అడిగి, ఎవరైనా నన్ను బయటకు తీయడానికి వచ్చినట్లయితే అప్పుడు నువ్వు వారికి చెప్పు, నా భర్త ఎప్పుడూ కూడా ఎటువంటి పాపాలు కూడా చేయలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలైనా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి అని అలా చెప్పమని పార్వతికి పరమేశ్వరుడు చెప్తాడు.
ఎవరైతే నా భర్త మీద చేయి వేస్తారో వారు భస్మం అయిపోతారు అని చెప్పమంటాడు. పార్వతీదేవి సరేనని చెప్పి అక్కడే కూర్చొని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చొని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలో వెళ్లేవారికి వచ్చేవారికి ఆ పరమేశ్వరుడు చెప్పిన మాటలను అందరికీ చెబుతూ ఉంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తూ ఉన్నారు. సుందరమైన స్త్రీ అక్కడే కూర్చొని ఉండడం చూసి చాలామంది మనసులో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. అయితే పార్వతీదేవితో చాలామంది ఈ విషయాన్ని కూడా చెప్పారు. ఆ ముసలివాణ్ణి చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అని. ఇంతలో ఒక పుణ్యాత్ముడు, దయ కలిగిన వాడు ఒక మనిషి అక్కడికి వచ్చాడు. ఏమిటి, మీ భర్తను బయటకు తీయాలా అని అన్నాడు. అవును అని చెప్పేసరికి ఆ తర్వాత పార్వతీదేవి చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి కూడా ఆగిపోయాడు. ఆ వ్యక్తి అనుకున్నాడు, నేను ఇప్పుడే కదా గంగానదిలో స్నానం చేసి వచ్చాను, అయినా నాకెందుకులే, నేను భస్మం అయిపోతానేమో అనుకుని ఆ వ్యక్తి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. వచ్చిన వారు ఎక్కడ భస్మం అయిపోతామో అని భయపడి వెళ్ళిపోతున్నారు. ఎవరు కూడా ఆ ముసలి వ్యక్తిని పట్టించుకునే సాహసం చేయలేదు. గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు, అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. సాయంత్రం అయిపోయింది. పరమేశ్వరుడు అంటున్నాడు, చూసావా పార్వతీదేవి, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగానదిలో స్నానం చేయడానికి వచ్చారా? కొంతసేపటి తర్వాత ఒక యువకుడు గంగా నదిలో నుంచి హరహర గంగే హరహర గంగే అంటూ వస్తున్నాడు. పార్వతీదేవి ఆ యువకుడికి కూడా విషయాన్ని చెప్పింది. ఆ యువకుడు హృదయం కరుణతో నిండిపోయింది. ఆ యువకుడు పరమేశ్వరుడిని తీయడానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడు పార్వతీదేవి ఆపి చెప్తుంది, నువ్వు ఎటువంటి పాపాలను కూడా చేయకుండా ఉన్నట్లయితే నా భర్తను తాకు, లేదంటే నా భర్తని తాకగానే నువ్వు భస్మం అయిపోతావు అని ఆ యువకుడికి చెప్తుంది. ఆ వ్యక్తి అదే సమయంలో ఎటువంటి సంకోచం లేకుండా నిశ్చయంతో ఆ యువకుడు అంటున్నాడు, అమ్మ, నేను నిష్మ పాపాత్ముడను, ఆ విషయంలో మీకు సందేహం ఎందుకు? మీరే చూశారు కదా, ఇప్పుడు నేను గంగానదిలో స్నానం చేసి వస్తున్నాను. గంగానదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఎవరికైనా పాపాలు ఉండవు కదా అని చెబుతూ ఆ వ్యక్తి పరమేశ్వరుడిని ఒక దెబ్బకు లాగాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా అసలైన రూపాన్ని దర్శనం చేసి ఆ యువకుడికి దర్శనమిచ్చి అంతర్ధ్యానం అయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, అంతమంది జనంలో ఒక వ్యక్తి మాత్రమే గంగానదిలో స్నానం చేశాడు. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగలో స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో స్నానం చేయడం వలన చాలా పుణ్యాలు కలుగుతాయి. తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, నేను నీకు ఇప్పుడు పన్నెండు మాటలను చెబుతాను. ఎవరైతే మనసులో స్నానం చేసేటప్పుడు ఈ పన్నెండు విషయాలను కూడా పాటిస్తారో వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోనికి అపారమైన ధన సంపదలు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు అనేవి జరగవు. వారి కుటుంబం చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ పన్నెండు విషయాల గురించి పరమేశ్వరుడిని అడుగుతుంది.
దాని తర్వాత ఆ పరమశివుడు ఆ పన్నెండు విషయాలను చెప్పడం ప్రారంభించాడు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో విషయాలను వింటూ ఉంటే ఈ పన్నెండు విషయాలను మీరు కూడా ధ్యాస పెట్టి వినండి. ఈ పన్నెండు విషయాలు చెప్పిన తర్వాత మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతూ ఉన్నాడు, స్నానం చేయడం వలన శరీరం నిరోగిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వలన ముఖంలో కాంతి, శరీర ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టినట్లయితే చాలా లాభాలైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై కూడా తప్పకుండా ధ్యాస పెట్టాలి. మనం ఇప్పుడు దాని గురించే తెలుసుకుందాం. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెప్తూ ఉన్నాడు, స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమంలో చేసుకునే యోగ్యతని పొందుతారు. అందువల్ల ఉదయాన్నే స్నానం చేయాలి. శాస్త్రాలలో చెప్పబడింది స్నానం చేయడం వలనే ఈ పది సద్గుణాలు కూడా లభిస్తాయి. అవి రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం, మేధాశక్తి, లక్ష్మి, ధనం, శ్రేయస్సు, గౌరవం. ఇవన్నీ కావాలనుకునే వారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చేయాలి. ఉదయాన్నే స్నానం చేయడం వలన పాపాలన్నీ నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుందని శాస్త్రాలలో చెప్పబడింది. ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర సకారాత్మక శక్తి అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువల్లే ఉదయాన్నే తప్పకుండా స్నానం చేయాలి. ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడవు. అందువలనే హృదయాన్ని స్నానం చేయడం అనేది చాలా అవసరం. అనారోగ్యంగా ఉన్నప్పుడు తల కింది భాగం నుంచి అంటే ఒంటికి మాత్రమే స్నానం చేయాలి. లేదా తడి బట్టతో శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైన స్నానమే. ఉదయాన్నే స్నానం చేయడం అనేది చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడుతుంది. ఏ నది రేవులలో అయితే బట్టలను ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది. అందువలన అక్కడి నుంచి కొంచెం దూరంలో స్నానం చేయాలి. నదిలో పదకొండు సార్లు మునగడం అనేది శుభప్రదంగా చెప్పబడింది. అందుకే పవిత్ర నదులలో బట్టలు ఉతకడం నిషిద్ధంగా చెప్పబడింది. నదులలో ఎటువంటి మురుగని కూడా వదలకూడదు. గంగాదేవి చెప్తుంది, గంగా నదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని ఇంకా ఆ పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. పార్వతీదేవి, నేను ఇప్పుడు నీకు స్త్రీల గురించి చెబుతాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మాలలో, శాస్త్రాలలో ప్రతి విషయంలోనూ చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడింది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో చెప్పబడే నియమాలు పాటిస్తారో వారి ఇంట్లో ధన సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. దానితో పాటు అపార సంపదలు వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మన శాస్త్రాలలో చాలా విషయాలు రాయబడ్డాయి. వాటిని మనం ఒక నియమం ప్రకారం పాటించినట్లయితే వాటికి కారణాలు ఏమిటి అనే విషయాన్ని చెప్పలేం. కానీ అటువంటి నియమాల్లో ఒకటి మనం ఇప్పుడు చెప్పుకుందాం.
నగ్నంగా స్నానం చేయడం మీరు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తే వినే ఉంటారు, ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చేయకూడదు అని. మన పౌరాణిక కథల ప్రకారం చూసిన నిర్వస్త్రంగా స్నానం చేయడానికి సంబంధించిన కొన్ని విషయాలు కృష్ణుడితో సంబంధం కలిగి ఉన్నాయి. పౌరాణిక కథల అనుసారము ఒకసారి గోపికలు సరోవరంలో స్నానాన్ని చేస్తూ ఉండగా వారు నిర్వాసితులై ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలు కూడా దాచేశారు. అప్పుడు గోపికలు వారి వస్త్రాలను ఇవ్వమని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి చెప్పారు, ఎక్కడా కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు, అది దాని వలన జలం యొక్క దేవుడు వరుణ్ణి అవమానించినట్లు అవుతుంది. అందువల్ల మీరు ఎప్పుడూ కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదని శ్రీకృష్ణుడు సలహా ఇస్తాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్ని కూడా ఆలోచించాలి. తలుపులు వేసుకొని గదిలో ఉన్నాం కదా, మనల్ని ఎవరు చూస్తారు అని ఆలోచించడం చాలా తప్పు. ఆ పరమేశ్వరుడు ప్రతి స్థానం నుంచి చూస్తూనే ఉంటాడు. మీరు నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే అది వరుణులు దేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. నిర్వస్త్రంగా స్నానం చేయడం వలన మీకు పాపం కలుగుతుంది, ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. అలాగే మీరు నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే మీలో నరకాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి కూడా నరకాత్మకంగా మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. నిర్వస్త్రంగా మాత్రం స్నానాన్ని అస్సలు చేయకండి. నిర్వస్త్రంగా స్నానం చేయడం వల్ల సకారాత్మక శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీ నుంచి బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావం మీ శరీరంతో పాటు మీ మనసు, మెదడుకి మీద కూడా ప్రభావం చూపుతుంది. గరుడ పురాణం ప్రకారం మీ పితృదేవతలు కానీ మరణించిన మీ వారు కానీ మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు నిర్వస్త్రులై స్నానం చేస్తున్నట్లయితే మీకు పితృదోషం కూడా తగులుతుంది. అలా స్నానం చేయడం వలన మీ పితృదేవతలకు తృప్తి లభించదు. అది ఇంట్లో పితృదోషానికి కారణమవుతుంది. వారు ఆ వస్త్రాల నుంచి జారిన నీటిని తాగుతారు. వారికి దాని ద్వారా తృప్తి లభిస్తుంది. నిర్వాసిత్రంగా స్నానం చేయడం వలన పితృదేవతలకు కోపం వస్తుంది. అందువలన మనిషి చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం అస్సలు చేయకూడదు. పురాణాల ప్రకారం స్నానం చేయబడిన నీరు పితృదేవతలకు సమర్పించబడుతుంది. మీరు పితృదేవతలు ఎదురుగా నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి వారిపై కోపాన్ని తెచ్చుకుంటుంది. దానివల్ల మీ జాతక చక్రంలో ఉన్న ధన యోగ్యతను కోల్పోతారు, ఇబ్బందుల్లో పడతారు. ఈ కారణాల వలన నగ్నంగా స్నానం చేయకూడదు అని సలహాలు చెప్తున్నారు మన పెద్దలు. మన పెద్దలే కాదు, శాస్త్రాల్లో కూడా ఈ విషయం గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. మీరు బట్టలు వేసుకొని స్నానం చేయండి. బట్టలు అంటే